హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియోస్కి అయితే మన రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టే ఛానల్ మా పల్లె వంటలో కానీ వేరే ఛానల్స్లో కానీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. మ్యాక్సిమం వాయిస్తో ట్రై చేయడానికే సారీ చేయడానికే ట్రై చేస్తున్నాము. కాకపోతే ఈరోజు అయితే వ్లాగ్ కొంచెం అంత క్లమ్జీగా సౌండ్ అదంతా ఉంది కాబట్టి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సౌండ్స్ అన్నీ వచ్చాయి. మనకేంటంటే మెయిన్ పవర్ డైరెక్టర్ కూడా కొంచెం అప్డేట్ అయింది, అది అసలు సతాయిస్తూ ఉందన్నమాట. అందుకనేసి నేను డైరెక్ట్గా చేయడానికే చేస్తున్నాను. వ్లాగ్స్ ఏమైనా చేస్తే, ఇంకా కుకింగ్ వీడియోస్ చేస్తే కనుక వెజ్ నాన్ వెజ్ మన ఛానల్లో M D T veg food, M D T V non veg food అయితే డైరెక్ట్గా వాయిస్తో చేసేసి అప్లోడ్ చేస్తున్నాము వీలైనంత వరకు. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి మిగిలితే పునుగులు అయితే వేస్తున్నాను. అయితే ఇక్కడ కొంచెం పెరుగు అలాగే ఉప్పు వేసి మైదా పిండి వేసి మిక్స్ చేశాను. అంటే అంటే మరీ కొంచెం లేదు, మరీ ఎక్కువ లేదు, మామూలుగా ఒక త్రీ ప్లేట్స్ టూ ప్లేట్స్ అయితే అవుతాయి. కాకపోతే అందరికీ రావాలి కదా టిఫిన్. అలాగే ఈవినింగ్ కూడా కొంచెం పిండి అయితే ఉంచానమాట మళ్ళీ స్నాక్స్ లాగా వేయడానికి. ఆయిల్ ఫుడ్ అంటే డీప్ ఫ్రై అయితే మ్యాక్సిమం అంటే ఇంతకుముందు బాగా ఎక్కువగా చేసేది అనమాట, డైలీ ఏదో ఒకటి చేసేది. ఈ మధ్య అయితే బాగానే తగ్గించేసాను. ఆయిల్ కూడా బాగా రేటు పెరిగిపోయింది, హెల్త్ కూడా చూసుకోవాలి కాబట్టి ఆయిలే కాకుండా అందుకనేసి తగ్గించేసాను. కాకపోతే ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే కంపల్సరీ ఇంకా ఆ పిండితోనే చేయాలి, మైదా అయినా సరే, లేదంటే డీప్ ఫ్రై చేయాలి. పునుగులు కావాలంటే తినాలనిపించింది అనుకోండి, అప్పుడప్పుడు క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా, పునుగుల బజ్జీల గారెలు ఏదో ఒకటి రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు తిన్నప్పుడు మాత్రం చేసుకోవచ్చు. లేదంటే మామూలుగా మనకి బయట తెచ్చుకున్నా సరే అది కూడా డీప్ ఫ్రై చేస్తారు, ఇంకెప్పుడెప్పుడో మరిగించిన ఆయిల్ ఉంటుంది కాబట్టి మన చేతులతో మనం కొంచెం హైజెనిక్ అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ ఒక వాయి అయితే వేసేసాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. మార్నింగ్ లేచిన తర్వాత కలిపాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి అలాగా వేసేసాను. ఎయిట్ ఆ టైంలో వేస్తాను అనమాట. మార్నింగ్ కలిపేసి పెట్టుకుంటాను. కొంచెం టైం ఉంటే నైట్ గుర్తుంటే కనుక నైటే మిక్స్ చేసి పెడతాము. నైట్ మిక్స్ చేస్తే మాత్రం మనం సోడా ఉప్పు అట్లా అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి పిండి రెస్ట్ తీసుకోవడానికి ఆటోమేటిక్గా బాగా వచ్చేస్తాయి. దీంట్లో లైట్గా కొంచెం సోడా ఉప్పు అయితే వేసాను. పిండి కలపడం ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం కదా, అయిపోయింది అంతే. అక్కడ నేనైతే ఆయిల్కి సరిపడా వేసాను. ఈ కడాయి ఎందుకు పెట్టానంటే కొంచెం చిన్నగా ఉంటుంది నా దగ్గర ఉన్న వాటిలో, ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఆయిల్ తొందరగా హీట్ అవుతుంది అనమాట. స్టీల్ కడాయిలో తొందరగా హీట్ అవుతుంది, తొందరగా చల్లారుతుంది ఏదైనా సరే స్టీల్ ఐటమ్స్. అది స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడే మనం పునుగులు అయితే వేసేసుకోవాలి. బోండా కూడా వేసుకోవచ్చు, కానీ బోండా వేయాలంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆయిల్ కావాలన్నమాట. మనం కొంచెం పెద్ద సైజు బోండా వేసినప్పుడు అది మునిగేంత వరకు వేసుకోవాలి కాబట్టి ఆయిల్ తక్కువగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. దీంట్లో కాంబినేషన్గా పల్లీలు అలాగే పచ్చిమిర్చి టమాటో పచ్చడి చేశాను, బాగుంటుంది. చూడండి మంచి కలర్ వచ్చాయి. మరీ హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన మంచి కలర్ వస్తాయి. మామూలుగా పునుగులు మైదా పిండి మినపప్పు ఓన్ మినపప్పు నానబెట్టేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని కొంచెం లిక్విడ్ లాగా ఉండేలాగా దాంట్లో మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇడ్లీ పిండి మిగిలిన దోశ పిండి మిగిలిన కొంచెం మిగిలినా సరే ఇలాగే చేస్తాను. స్పెషల్గా చేయాలంటే ఎప్పుడైనా కొంచెం తక్కువ అనమాట. ఇక్కడేమో పునుగులు స్లో మోషన్లో పడుతున్నాయి ఆయిల్లో. ఇది కొంచెం కట్ కట్గా చేసి ఉంటుంది కాబట్టి ఒక్కో దగ్గర స్లో వస్తుంది, ఒక్కో దగ్గర ఏం ఫాస్ట్ వస్తుంది. ఇంకా అలవాటు అవ్వలేదు, అప్డేట్ అయింది. ఏదైనా ఒక పని అలవాటు అయ్యేలోపు మళ్ళీ అది మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. నేర్చుకుందాం అనుకునే లోపే మళ్ళీ అది వచ్చేసింది అనుకున్న టైంకి మళ్ళీ వేరేది అవుతూ ఉంటుంది. ఇది బిట్ వచ్చేసి చూడండి ఫాస్ట్లో పెట్టాను. ఇంత స్లోగా ఉంటే ఎక్కువసేపు ఉంటుంది, లెంతీగా చూసే వాళ్ళు కూడా బోరు కొట్టేస్తుందని చాలామంది వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఇచ్చినప్పుడే బాగున్నాయి వీడియోస్ అని అంటున్నారు. తప్పకుండా, కాకపోతే టైం కూడా సేవ్ అవుతుంది. డైరెక్ట్ వాయిస్తో చేయడమా లేదంటే ఏ సౌండ్స్ రాకుండా అంటే న్యాచురల్గా చేయడం, అలా చేస్తే టైం మాకు అంటే వేరే చేయడానికి వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇస్తే దీనికోసం సపరేట్గా ఎడిట్ చేసుకోవాలి, ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇంకా సండే రోజు అయితే చికెన్ పకోడీ చేసాము. ఇది వచ్చేసి మనకి అగారు ఎయిర్ ఫ్రైయర్లో చేసామన్నమాట, ఆయిల్ లేకుండా. టేస్ట్ ఎలా ఉంటుందని భయపడ్డాము. కాకపోతే దాంట్లో కప్ కేక్స్ కానీ, మీడియం సైజ్ కేక్ కానీ, ఫిష్ ఫ్రై కానీ, ప్రాన్స్ కానీ, చికెన్ కానీ, ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, ఆలూ చిప్స్ కానీ, ఫ్రైడ్ ఆనియన్స్ కానీ, ఏదైనా ఒక్క చుక్క ఒక్క స్పూను ఆయిల్ తోటే మొత్తం ఇదంతా కూడా అయిపోతుందన్నమాట. నెక్స్ట్ నాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, కొంచెం కిచెన్ పెద్దగా ఉంటే పెట్టుకోవడానికి ప్లేస్ ఉందనుకోండి బాగుంటుంది, మనం మంచిగా అన్ని ఐటమ్స్ చేసుకోవచ్చు ఈజీగా. కాకపోతే అది చేసుకోవాలి అనుకుంటే ఇంకా తీసి బయట పెట్టుకొని ఆ రెసిపీ అయిపోయేంత వరకు యూజ్ చేసుకొని మళ్ళీ ప్యాక్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి సండే స్పెషల్ చికెన్ కర్రీ చేశాను, ఫ్రై చేశాను. అలాగే కొంచెం చికెన్ ఉంటే ఇది చేసి కూడా దాదాపు టూ వీక్స్ దాటిపోయింది, ఎప్పుడో అయిపోయింది కూడా పికిలు. నా దగ్గర కొత్త కారం ఉంటే దాంతో పచ్చడి పెడితే బాగుంటుంది అనేసి ఒక హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని పచ్చడి పెట్టాను. చాలా చాలా బాగుంది. అలాగే రీసెంట్గా కూడా చికెన్ మటన్ రెండు పికిల్స్ పెట్టాము, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నిన్న వీడియో అప్లోడ్ చేశాను మా పల్లె వంట ఛానల్లో వచ్చేసింది ఆల్రెడీ. చాలా సింపుల్ ప్రాసెస్, చికెన్ ఫ్రై చేసినంత ఈజీ పచ్చడి చేసుకోవడము. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం గ్రేవీ లాగా, లేదా ఆయిలీ లాగా కావాలి ఆయిలీ, స్పైసీ, ఇంకా పులుపు మనం టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవడం. ఫస్ట్ చికెన్కి ఉప్పు పసుపు పట్టించేసి మామూలు ప్యాన్లో వేసి దాంట్లో ఉడికించేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ వచ్చేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉంచి తర్వాత వేడి వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసేసుకొని దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు, కారం, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి మీ టేస్ట్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని నిమ్మరసం పిండడమే అంతే. పచ్చడి ఒకటి రెండు సార్లు చేస్తే వంట రాని వాళ్ళు కూడా, కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్కి అయితే చపాతీ చేస్తున్నాను. ఈ మధ్య చాలా వరకు తగ్గించేసాను. కొంచెం rights right hand shoulders pain వస్తుంటే ఈ పిండి కలిపి ఇలాంటివి అయితే చాలా వరకు తగ్గించేసాను అనమాట. ఒకవేళ కలపాలనుకున్నా నేను కొంచెం దాంట్లో ఉప్పు వేసేసి దగ్గరికి అనేసి ఇస్తే ఇంకా మా వారు పిండి అయితే తడిపి పెట్టేస్తున్నారు. అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఎందుకంటే మేము చపాతీ బాగా తింటాము, రెండు మూడు కేజీలు కొనుక్కొస్తాం అనమాట వన్ మంత్కి. అంటే బాగా అంటే రైస్ తింటాము, కొంచెం చపాతీ కూడా చేస్తాను. ఇంకా అందులోనే మిగిలిన పిండి ఉంటే నైట్ చపాతీ చేసేసుకొని మార్నింగ్కి కొంచెం ఉంచి బాక్స్లో పెట్టాను, ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను గట్టిగా కలిపేసి. ఇంకా పిల్లలకి మాకు రెండు రెండు మూడు మూడు వచ్చేలాగా పూరి అయితే చేస్తున్నాను. చూడండి, ఒకటే కప్పు ఆయిల్ వేసాను. ఇదంతా ఒక్కరోజు వ్లాగ్ కాదు, టూ డేస్తో త్రీ డేస్ అనమాట. అందుకే మీకు అన్ని రెసిపీస్ కనిపిస్తున్నాయి, అన్ని డీప్ ఫ్రై అనుకోమాకండి. అలాగే టమాటో చట్నీ కూడా చేసాము. ఇవి ఎంత స్పైసీగా లేదు, అందుకే మిర్చి కొంచెం ఎక్కువగా వేసాను. కొంచెం వైట్ కలర్లో ఉన్నవి అంత స్పైసీగా ఉండవు, బ్లాక్గా ఉన్న మిర్చి బాగా డార్క్ కలర్లో ఉంటాయి చూసారా, నల్ల మిరపకాయలు అంటాము, కాకపోతే అది గ్రీను. మనం రెగ్యులర్గా వాడే భాష అంటే అట్లా అంటాం అనమాట వాటిని వాడుక భాషలో. పల్లీలు మిర్చి ఫస్ట్ అయితే ఫ్రై చేసేసి మిక్సీ చేశాను. ఆ తర్వాత ఒక నాలుగు టమాటాలు ఉడికించేసి దీన్ని కూడా పేస్ట్ చేశాను. మిక్సీకి హ్యాండిల్ అయితే ఊడిపోయింది మిక్సీ గిన్నెకి. ఇది ఎప్పుడో అనమాట, ఎన్ని దాదాపు ఎయిటీన్ ఇయర్స్ దాటింది. కొత్తది తీసుకోవాలి చూస్తున్నాను. పిండి మిక్స్ చేయడానికి, అలాగే చట్నీలకి, జ్యూస్కి అన్నిటికీ యూజ్ అయ్యేలాగా. ఫైనల్గా చట్నీ అయితే అయిపోయింది. దీన్ని చపాతీలోకి, అన్నంలోకి, పూరీలోకి, దేంట్లోకైనా తినొచ్చు, చాలా బాగుంటుంది.